Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు? అందరినీ అడిగానని చెప్పండి. మన kakinadaలో new two B H K independent house అయితే సేల్కు ఉందన్నమాట. సూపర్గా ఉంది ఫ్రెండ్స్ ఇల్లు అయితే కంప్లీట్గా చూడండి. కిచెన్ అయితే ఇంకా హైలైట్ అనమాట. లేడీస్ అయితే ఇంకా సూపర్లీ సూపర్ అంటారు, అంత బాగుంది. మొత్తం కంప్లీట్ house అంతా కూడా చాలా హైలైట్స్ అయితే ఉన్నాయన్నమాట. మీరైతే కంప్లీట్గా వీడియో అయితే చూసేయండి. ఫుల్ డీటెయిల్స్ విత్ ప్రైస్తో పాటు ఈ వీడియోలో ఇచ్చేస్తాను మీకు. అండ్ మీలో ఎవరైనా house కొనాలనుకున్నా, మీ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా కొనాలని ప్లానింగ్లో ఉన్నా తప్పకుండా వీడియోని అయితే షేర్ చేయండి. ఎంట్రన్స్ లుక్ అయితే మనకి గేట్ ఓపెన్ చేయగానే ఇలా ఉంటుంది. పిల్లర్కి చూడండి గ్రానైట్ అయితే ఇచ్చేసారనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా, అట్రాక్టివ్గా కనిపిస్తుంది. ఇక్కడ ఒక సందు అయితే మనకి మనిషి మూవ్ అయ్యేలా వచ్చిందనమాట. లెఫ్ట్ సైడ్ అయితే మనకి ఈ విధంగా స్టెప్స్ కూడా ఇచ్చేసారు. స్టెప్స్ కూడా చూసారా, టైల్స్ అండ్ గ్రానైట్తో డిజైన్ చేశారనమాట. స్టెప్స్ కింద చూస్తే మనకి ఈ విధంగా స్పేస్ అయితే వచ్చింది. అవుట్ సైడ్ సీలింగ్ ఆల్టెక్ అంతా కూడా షో లైట్స్తో చాలా బాగా డిజైన్ చేశారు. ఇది two B H K like south facing house అనమాట. అండ్ నేను ప్రైస్ డీటెయిల్స్ అన్నీ కూడా ఇచ్చేస్తాను ఈ ఈ వీడియోలో. మీరు కంప్లీట్గా అయితే చూస్తే మీకు డౌట్స్ అనేది రా రాకుండా ఉంటుందన్నమాట. ఇక్కడ మనకి చక్కగా కూర్చోవడానికి కూడా సిట్టింగ్ లాగా చాలా బాగా ఇచ్చారు కదా. అండ్ డోర్ అయితే మాత్రం చాలా బాగుంది, లుక్ అయితే చాలా అట్రాక్టివ్గా కనిపిస్తుంది. మనమైతే ఇంకా లోపలికి వెళ్ళిపోదాము. సో హాల్ అంతా కూడా చూడండి, ఫుల్ ఇంటీరియర్ వర్క్ అండ్ అలాగే ఫుల్ ఆల్టెక్ షో లైట్స్ అయితే సూపర్గా డిజైన్ చేశారనమాట. నచ్చిందా మరి మీకు వీడియో అయితే ఒక లైక్ చేసేయండి. కుదిరితే మీ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ని మీరు మిస్ అవ్వకుండా ఉండడానికి బెల్ ఐకాన్ పైన కూడా క్లిక్ చేయండి. ఇక్కడ వచ్చేసి మనకి స్లైడింగ్ విండోస్ కూడా ఇచ్చేసారనమాట. మెస్ డోర్స్ అవి ప్రతి విండోస్కి కూడా మెస్ డోర్ కూడా అవైలబుల్ ఉందన్నమాట. టీవీ యూనిట్ అయితే సూపర్గా డిజైన్ చేశారు. మొత్తం కూడా మనకి ఈ విధంగా ఆర్చ్లా వచ్చింది చూసారా డిజైనింగ్ అంతా కూడా. ఈ house వచ్చేసి మనకి సౌత్ ఫేసింగ్ house, నూట డెబ్బై నాలుగు గజాల్లో అయితే కట్టారు ఫ్రెండ్స్. ఈ house అయితే మనకి లివింగ్ రూమ్ నుంచి లెఫ్ట్ సైడ్లో ఈ విధంగా చిన్న ఆర్చ్లా వచ్చింది చూసారా. అక్కడ మనకి ఆపోజిట్ డైరెక్షన్లో బెడ్రూమ్స్ అయితే ఉన్నాయి. ప్రతిదీ కూడా బెడ్రూమ్స్ కానీ బాత్రూమ్స్ కానీ ఎవ్రీథింగ్ హైలైట్ అని చెప్పుకోవచ్చు అనమాట. ఇక్కడ టీవీ యూనిట్ దగ్గర కూడా మీకు కబోర్డ్స్ చూపిస్తున్నాను.
కంప్లీట్ house అయితే నిజంగా ఎవరు కొంటారో కానీ వాళ్ళు చాలా లక్కీ అని అనిపించింది నాకు. నేను డైరెక్ట్గా విజిట్ చేశాను కదా, నాకైతే house మాత్రం చాలా బాగా నచ్చేసింది అనమాట. నిజంగా చాలా మంచి ప్లానింగ్తో కట్టారు. పూజా రూమ్ చూడండి ఎంత పెద్దగా ఉందో, చాలా పెద్దగా ఇచ్చారు పూజా రూమ్ని ఈ విధంగా. So T V unit back side అంటే లైక్ ఈ పక్కగా మనకి పూజా రూమ్ అయితే వచ్చిందనమాట. కిచెన్కి కూడా మనకి ఏంటంటే ఇలా ప్లెయిన్గా వదిలేకుండా ఒక డిజైన్ లాగా ఆర్చ్ లాగా కబోర్డ్ అయితే ఇచ్చారనమాట. సో ఇక్కడ కూడా ఇది హైలైట్ అని చెప్పుకోవచ్చు మనకి. ఈ ఆర్చ్కి ఒక షో లైట్ ఇచ్చారు. అలాగే దాన్ని తిన్నగా మనకి రాయల్ పెయింట్తో వాల్ అనేది చాలా అట్రాక్టివ్గా కనిపిస్తుంది చూడండి. సో గుమ్మాలన్నీ కూడా మనకి గ్రానైట్ గుమ్మాలను అయితే యూజ్ చేశారు ఫ్రెండ్స్. డోర్స్ కూడా చాలా బాగున్నాయి. ఈ బెడ్రూమ్లో ఫ్లోరింగ్ టైల్స్ కూడా మనకి కంప్లీట్గా house అంతా ఒకే ఫ్లోరింగ్ టైల్స్ అయితే మెయింటైన్ చేశారనమాట. ఈ బెడ్రూమ్లో ఆల్టెక్ మాత్రం చాలా బాగుంది, చాలా చాలా బాగుంది. కలర్ఫుల్ థీమ్స్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ప్రతి విండోస్కి కూడా మీకు స్లైడింగ్ మెస్ డోర్స్ అయితే వచ్చాయి, చాలా బాగుంది. ఈ బెడ్రూమ్లో అటాచ్డ్ బాత్రూమ్ కూడా మీరు చూడొచ్చు. ఇది కబోర్డ్స్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది మూవబుల్ డోర్స్ అయితే వచ్చాయన్నమాట, స్లైడింగ్ డోర్స్ చాలా బాగున్నాయి. థీమ్ కూడా చాలా బాగుంది కదా. అండ్ బాత్రూమ్స్లో కూడా మనకి ట్యాప్స్ కానీ లైక్ అంతా కూడా లేటెస్ట్ యూజ్ చేశారనమాట. మొత్తం అంతా కూడా టైల్స్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఒక వాష్ బేసిన్ కూడా ఇచ్చేసారు, షవర్ కూడా అవైలబుల్ ఉంది. మీరు ఈ ఇల్లు కొనాలి అనుకున్నా లేదా డైరెక్ట్గా విజిట్ చేసి వన్స్ చూడాలి అనుకున్నా స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నేనైతే నాకు తెలిసిన డీటెయిల్స్ వరకు మీకు ఇస్తున్నాను. సో బాత్రూంలో పైన కూడా మనకి స్టోరేజ్ అనేది వచ్చింది చూసారు కదా. సో ఇంకొక బెడ్రూమ్ కూడా చూసేద్దాము. ఈ బెడ్రూమ్ కూడా చాలా అట్రాక్టివ్గా ఉంది చూడండి, చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు ప్రతిదీ కూడా. మీకు ఎలా అనిపించింది అనేది కూడా నా కామెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి. అండ్ షో ఇందులో ఆల్టెక్ అంతా కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది, డిఫరెంట్ డిజైన్ అనమాట. షో లైట్స్ అయితే మాత్రం చాలా హైలైట్ అని చెప్పుకోవచ్చు. చాలామంది మన ఛానల్ని చూస్తున్నారు, సపోర్ట్ చేస్తున్నారు, వారందరికీ కూడా thank you so much. ఇలానే మీ సపోర్ట్ అండ్ లవ్ అనేది నాకు ఎప్పుడు ఉండాలని అనుకుంటున్నాను. చూసి వెళ్ళిపోకుండా లైక్ చేస్తే నేను ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతాను. ఈ బెడ్రూమ్లో కబోర్డ్స్ కూడా మనకి సేమ్ అనమాట, చాలా బాగుంది థీమ్ అనేది. స్టోరేజ్ అయితే మాత్రం మనకి ఎక్కువ బట్టలు ఆర్గనైజింగ్కి బాగా ఇచ్చారు. అండ్ అలాగే ఈ లైక్ బెడ్రూమ్లో అటాచ్డ్ బాత్రూమ్ అనమాట. ఇందులో కూడా మనకి వాష్ బేసిన్ ఉంది, షవర్ కూడా ఉంది.
ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలి మీకు అనేది నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి. అండ్ నేను తప్పకుండా వీడియోస్ అనేది షేర్ చేస్తాను. రీసెంట్లీ మీ ఇంటికి కావాల్సిన ఫర్నిచర్ అంతా కూడా నేను బెస్ట్ క్వాలిటీని ఉండే షాప్ని అయితే షేర్ చేశాను. ఆ వీడియో కూడా వన్స్ చూసేయండి, మన ఛానల్లో ఉంటుంది. అండ్ మనకి ఇక్కడ కిచెన్కి ఎంట్రన్స్లో డైనింగ్ ఏరియా వస్తుందన్నమాట. టీవీ యూనిట్కి అటు సైడ్ పూజ రూమ్ వచ్చింది కదా, ఇటు వచ్చేసి మనకి ఈ విధంగా డైనింగ్ ఏరియా అయితే ఇచ్చేసారనమాట. కంప్లీట్ సీలింగ్ అండ్ ఆల్టెక్ కూడా మీరు చూడొచ్చు ఎంత బ్యూటిఫుల్గా ఉంది అనేది. ఇక్కడ ఒక వాష్ బేసిన్ ఇచ్చారు, కబోర్డ్ కూడా ఇచ్చారు, డైనింగ్ సెట్స్ అలా మనం ఆర్గనైజ్ చేసుకునేలాగా. సో ఈ విధంగా ఇది కంప్లీట్ కిచెన్ లుక్ అనమాట. ఎంత బాగుందంటే కిచెన్ అయితే మాత్రం మా మామూలుగా మన లేడీస్కి అయితే నచ్చేది కిచెన్ కదా ఫ్రెండ్స్. ఎక్కువ మనం గడిపేది కిచెన్లోనే కాబట్టి కిచెన్ అయితే మాత్రం చాలా బాగుంది. ఇందులో బెనిఫిట్ ఏంటంటే కౌంటర్ టాప్ అనేది డౌన్కి ఇచ్చారనమాట. అది చాలా ప్లస్ పాయింట్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కౌంటర్ టాప్ హైట్ ఉన్నప్పుడు మనం కుకింగ్ చేసుకున్న, గిన్నెలు తోముకున్న మనకి షోల్డర్ పెయిన్స్ అయితే వచ్చేస్తాయి అనమాట. అంత ద అంతలా ఉంటుంది. సో అది దృష్టిలో పెట్టుకుని ఇచ్చారా ఏమో అని అనిపించింది నాకు. కంప్లీట్ modular kitchen అనమాట. మొత్తం కలర్ఫుల్ థీమింగ్ అంతా కూడా చాలా బాగుంది. Pink and grey colour combination. ప్రతి కబోర్డ్కి కూడా మనకి లైట్ ఎఫెక్ట్ అనేది ఉంటుంది అనమాట, కలర్ఫుల్ ఎఫెక్ట్ అనేది. సో స్టోరేజ్ కూడా చాలా ఉంది. అండ్ మనకి modular kitchen అనేసరికి ఎంత బాగా డిజైన్ చేశారంటే అంత బాగా డిజైన్ చేశారనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు నచ్చిందా? మీరు ఇల్లు కొనాలనుకుంటున్నారా? అయితే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఈ house వచ్చేసి సెవెంటీ టూ ల్యాక్స్ అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. మీరు ఒకవేళ ఇన్ కేస్ ఏమైనా ప్రైస్ డీటెయిల్స్ మాట్లాడాలన్నా కూడా కాంటాక్ట్ చేసి మీరు మాట్లాడుకోవచ్చు, ఫైనల్ ఏమైనా తగ్గుతుందా లేదా అనేది. బ్యాక్ సైడ్ అంతా కూడా మనకి మోటార్ అయితే ఇలా కవరింగ్లో ఇచ్చేసారు. అండ్ బై బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి ఒక కామన్ బాత్రూమ్, వాష్ బేసిన్, అలాగే వాషింగ్ మిషన్ కూడా మనం అరేంజ్ చేసుకునేలా వచ్చిందనమాట. కంప్లీట్ house లుక్ అయితే ఇది ఫ్రెండ్స్. మీకు నచ్చిందా మరి? నూట డెబ్బై నాలుగు గజాల్లో మన kakinada రాయుడుపాలెంలో ఈ house అయితే ఉంది. సో house నుంచి మీకు చూస్తే ఇక్కడ అచ్చంపేట జంక్షన్ నుంచి బీచ్కి వెళ్ళే రోడ్ అనమాట, ఏడీబీ రోడ్ ఇది. మీకు ఇంకా క్లియర్గా అర్థమవుతుందని చెప్తున్నాను. ఇది చాలా దగ్గరగా ఉందన్నమాట హౌస్కి. సో I hope ఈ వీడియో మీకు నచ్చిందని, లైక్ అండ్ షేర్ చేస్తారని అనుకుంటున్నాను. Thanks for watching and keep watching my channel. Have a nice day.